అందరికీ నమస్కారం. నా పేరు Rudra Sekhar Naidu. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు మొదలవుతున్న సందర్భంగా రాష్ట్రం మొత్తంలో ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. పులివెందుల నియోజకవర్గంలో బై ఎలక్షన్స్ వస్తాయా, జగన్మోహన్ రెడ్డి తిరిగి ఎలక్షన్కి వెళ్తాడా అన్న టాపిక్ మాట్లాడుతున్నారు. ఈ టాపిక్ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు, అసలు బై ఎలక్షన్స్ ఎందుకు వస్తాయని చెప్పని మనందరి మనసులో ఒక ఆలోచన ఉండి ఉంటుంది. అది వాళ్ళ క్లియర్ చేస్తాం మీకు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అరవై సెషన్స్కి అరవై అరవై వర్కింగ్ డేస్కి మనం సెషన్స్ అటెండ్ అవ్వకపోతే వాళ్ళకి అనర్హత వేటు అని పడుతుంది. ఆ అనర్హత వేటు పడిన తర్వాత అతను ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై అయిపోతారు. ఆ ప్రాంతాన్ని ఎంటీ ప్రాంతం కింద డిక్లేర్ చేస్తారు. ఎంటీ ప్రాంతంలో మళ్ళీ బై ఎలక్షన్ జరగాలి కదా, అలా బై ఎలక్షన్ జరుగుతాయి. ఇప్పుడు రాష్ట్రంలో వైసీపీలో ఎవరైతే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వారి మీద ఈసారి కూడా వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీని బాయ్కాట్ చేద్దాం అనుకుంటే ఆ పదకొండు మంది మీద కూడా అనర్హత వేటు పడే అవకాశాలు ఉన్నాయి. ఆ పదకొండు ప్రాంతాల్లో బై ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సందర్భంగా వాళ్ళ అధినాయకుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో మనం వేచి చూడాలి. ఒకవేళ ఈ పదకొండు మంది కనుక నిజంగా వాళ్ళు బాయ్కాట్ చేసి అసెంబ్లీకి వెళ్ళకపోతే బై ఎలక్షన్స్ వస్తాయి. ఆ బై ఎలక్షన్స్లో తిరిగి గెలిచే పరిస్థితి ఉందా లేదా అని చెప్పని వాళ్ళ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. పులివెందుల నా కంచుకోట, పులివెందుల పులి మా జగనన్న అని మాట్లాడిన చోటే పులివెందుల ఎలక్షన్ ఓడిపోయిన సందర్భం మనం రీసెంట్గా మనం పంచాయతీ ఎలక్షన్స్లో చూసాం. ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో బై ఎలక్షన్ నిర్వహించినా గెలిచే పరిస్థితి ఏ కోసానా కనబడట్లేదు. ఇంతటి రిస్క్ తీసుకొని ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని చెప్పని ఒక మంకు పట్టుదలతో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సెషన్స్కి హాజరవ్వకుండా ఉన్నారు ఇప్పుడు వరకు. ఇప్పుడు ఈ అనర్హత వేటు భయపడి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా, లేదా అక్కడ కూడా దానికి మాకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలో కొనసాగించండి అని డిబేట్లు పెడతారా, లేదా అన్నీ మూసుకొని అసెంబ్లీకి వస్తారా? ఇవి మనం పద్దెనిమిదో తారీఖు వరకు వేచి చూడాల్సింది ఉంది. ఈసారి అసెంబ్లీ సెషన్స్కి హాజరైతేనే అనర్హత వేటు పడకుండా ఉంటుంది అని చెప్పని ఆల్రెడీ డిప్యూటీ స్పీకర్ ఆర్ఆర్ఆర్ గారు చెప్పడం జరిగింది. అన్నీ మూసుకొని అసెంబ్లీ సెషన్స్కి వస్తే మంచిదని చెప్పని మాకైతే అనిపిస్తుంది. లేకపోతే ఆ ఉన్న పదకొండు మంది కూడా చేజారిపోయే అవకాశం ఉంది. ఈ పదకొండు మందిలో కూడా ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు ఒక మీటింగ్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి తీర్మానం ఏదైనా సరే మనం ఈసారి అసెంబ్లీకి వెళ్లాల్సిందే, అసెంబ్లీలో కూర్చోవాల్సిందే, మళ్ళీ అనర్హత వేటు పడితే అక్కడ ఎమ్మెల్యేగా కొనసాగే అవకాశం కూడా లేదు అన్న పాయింట్ని వాళ్ళందరూ ఒక తీర్మానం కింద చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ బాయ్కాట్ చేసినా సరే ఆయన మాటను లెక్క చేయకుండా మనం ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిందే అన్న పాయింట్ని ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకొని తీర్మానించుకున్నట్టు తెలుస్తుంది. చూద్దాం, పద్దెనిమిదో తారీఖు వరకు వేచి చూద్దాం. ఈసారి సెషన్స్కి కనుక జగన్మోహన్ రెడ్డి రాకపోతే దానికి వచ్చే లీగల్ కాన్సిక్వెన్సెస్ని ఏదైతే ఉందో వారి పదవి కోల్పోయే అవకాశం ఉందా లేదా అన్నది మనం రానున్న రోజుల్లో చూద్దాం. జై హింద్, జై జనసేన.